Hi, welcome to Uma kitchen. ఈరోజు మనం కొరమేను ఇగురు ఎక్కువ గ్రేవీ వచ్చే విధంగా ఏ విధంగా వండాలో చూద్దాము. ఓకే, ఒక బాండీ పెట్టుకుని దాంట్లో ఒక ఐదు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ యాడ్ చేయాలి. ఇక్కడ మూడు ఆనియన్స్ అనేది తీసుకున్నాను నేను, పెద్ద సైజువి. వాటిని గ్రైండ్ చేసి పెట్టుకున్నాను అనమాట. తర్వాత మసాలా ప్రిపేర్ చేసుకుందాము. జీలకర్ర, ధనియాలు, గసగసాలు, చెక్క, వెల్లుల్లిపాయ, లవంగం, ఇవి మనకి సరిపోతాయి మసాలా అనేది. ఒక చిన్న ఉల్లిపాయ యాడ్ చేసుకొని దీన్ని మిక్స్ చేసుకోవాలన్నమాట. ఓకే, ఇది మంచిగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని యాడ్ చేసుకుందాము. ఇది చాలా టేస్ట్ ఇస్తుంది మనకి కర్రీకి. ఇక్కడ ఆనియన్ పేస్ట్ అనేది మనకి మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ యాడ్ చేసుకుందాము. మనకి ఈ మసాలా సరిపోతుంది, ఇంకా ఏమీ యాడ్ చేయవసరం లేదు. మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట కర్రీకి. ఇక్కడ మసాలా పేస్ట్ కూడా మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీంట్లో వన్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, ఒక ఫోర్ టేబుల్ స్పూన్ వరకు కారం, అంతేకాకుండా తగినంత ఉప్పు యాడ్ చేసుకొని ఆయిల్ పైకి సెపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఓకే, ఇక్కడ మనం ఫిష్ అనేది మా అమ్మ క్లీన్ చేసి పెట్టింది. ఈ ఫిష్ అనేది ఫ్రెష్గా తీసుకున్నాం కాబట్టి మనకి దీనికి ఉప్పు కారం ఏం పట్టించే అవసరం లేదు, డైరెక్ట్ కూర వండేసుకోవచ్చు అన్నమాట. ఓకే, ఇక్కడ మనకి ఆయిల్ అనేది సెపరేట్ అయింది కదా, ఇప్పుడు ఫిష్ యాడ్ చేసి ఈ గ్రేవీ మొత్తం ఫిష్కి పట్టే విధంగా కలుపుకుందాము. కలుపుకుని ఒక టూ మినిట్స్ వరకు మూత పెట్టుకుని ఉంచుకుంటే మనకి ఫిష్కి గ్రేవీ అనేది పడుతుందన్నమాట. ఓకే, చేప ముక్క చూడండి ఎంత మంచిగా కనిపిస్తుంది అంటే ఫ్రెష్ది కాబట్టి అంత మనకి క్లియర్గా అంతేకాకుండా అంత బాగుంది ఫిష్ అనేది. ఓకే, టూ మినిట్స్ తర్వాత మూత తీసుకుని దీంట్లో మనం తగినంతగా వాటర్ పోసుకోవాలి. వాటర్ అనేది మనకి ఫిష్ ములిగేంత వరకు యాడ్ చేసుకోవాలన్నమాట. ఓకే, యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి స్లోగా కలుపుకొని దీంట్లో కొంచెం పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. ఒక నాలుగైదు పచ్చిమిర్చి యాడ్ చేసి ఒక మీడియం ఫ్లేమ్ మీద ఓ టెన్ మినిట్స్, ఒక ఫైవ్ మినిట్స్ వచ్చి హై ఫ్లేమ్ మీద ఉడికించుకుంటే కొరమీను ఫిష్ మసాలా కర్రీ రెడీ అయిపోతుంది మనకి. ఈ కొరమీను ఫిష్ అనేది చాలా టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫిష్ని ఒకసారి, చాలా బాగుంటుంది అన్నమాట. ఓకే, ఇప్పుడు మనం దీంట్లో ఉప్పు కారం సరిపోయినా లేదో చూద్దాము. ఒకవేళ సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకుందాము. ఇక్కడ నాకైతే నోటికి సరిపోయింది కానీ రైస్లోకి సరిపోలేదు, సరిపోదు. అందుకని ఒక టేబుల్ స్పూన్ వరకు కారం, ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేస్తున్నాను నేను. ఓకే, ఇప్పుడు ఇంకొక ఫైవ్ మినిట్స్ వరకు మనం మీడియం ఫ్లేమ్ మీద లో ఫ్లేమ్లో ఉడికించుకోవడమే, ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు. ఓకే, మూత పెట్టి ఉడికించుకుందాము. ఓకే, నా ఛానల్ని మీరు అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, ప్లస్ బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయట్లేదు. లైక్ చేయండి ప్లీజ్. మీ సపోర్ట్ వల్ల నేను ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే తీస్తాను. ఇక్కడ మనకి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఓకే, ఇప్పుడు కొంచెం కొత్తిమీర అనేది యాడ్ చేసి మనం డిష్ అవుట్ చేసేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే కొరమీను ఫిష్ కర్రీ రెడీ అయిపోయింది. Thank you for watching. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.